శని దోషం పోవాలంటే శనివారం ఈ పరిహారాలు చేయండి. శనిపోయి రాజయోగం గ్యారంటీ. శనీశ్వరుడును కర్మఫలదాత అని కూడా పిలుస్తూ ఉంటారు. మనం చేసే పాప కర్మలకు ఆయన తగిన ఫలితాన్ని అందచేస్తూ ఉంటారు. ఈ క్రమంలోనే మనపై ఉన్నటువంటి శని దోషాలు తొలగిపోవాలి అంటే శనివారం రోజు కొన్ని పరిహారాలను పాటించడం ఎంతో మంచిది. ముఖ్యంగా శనివారం ఇంట్లో శుభ్రం చేసుకుని శనీశ్వరుడిని పూజించడం ఎంతో మంచిది. శనివారం రోజు శని విగ్రహానికి నువ్వుల నూనెతో అభిషేకం చేయటం వల్ల సకల దోషాలు తొలగిపోతాయి. అలాగే ఇంట్లో పూజ చేసుకుని శని మంత్రం, శని చాలీసా పఠించడం వల్ల శని బాధలు తొలగిపోయి శని అనుగ్రహం మనపై కలుగుతుంది. శని దోషం తొలగిపోవడానికి శనివారం కేవలం శని దేవుడిని మాత్రమే కాకుండా ఆంజనేయ స్వామిని పూజించడం వల్ల కూడా శని ప్రభావం తగ్గిపోతుంది. ఇక శనీశ్వరుడు రావి చెట్టులో కొలువై ఉంటారని భావిస్తారు. అందుకే శనివారం సాయంత్రం రావి చెట్టుకు నీటిని వేసి నువ్వుల నూనెతో దీపారాధన చేయాలి. అనంతరం ఒక గిన్నెలో పాలు, నీళ్లు, చక్కెర వేసి రావి చెట్టుకు నైవేద్యంగా పెట్టడం వల్ల శని ప్రభావం తొలగిపోతుంది. అనంతరం రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయటం మంచిది. ఇక శనివారం రోజు దశరథ విరచిత శని స్తోత్రం పఠిస్తే శని గ్రహం ప్రభావం తొలగిపోతుందని పండితులు చెబుతున్నారు. ఇలా ఈ పరిహారాల ద్వారా శని ప్రభావ దోషం నుంచి పూర్తిగా ఉపశమనం పొందవచ్చు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.